Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు బంగారు కలశం. ఒక దేశంలో ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఒకడి పేరు ధర్మయ్య, రెండో వాడి పేరు దానయ్య. ఇద్దరు చెరొక గ్రామంలోనూ ఉండేవారు. ధర్మయ్య ఉండే గ్రామం చుట్టూ మంచి మంచి పొలాలు, తోటలు ఉండేవి. అది సుక్షేత్రం. కానీ దానయ్య ఉండే గ్రామం చుట్టూ కొండలు తప్ప ఏమీ లేవు. అది రాతి భూమి. ఒకసారి ధర్మయ్య దానయ్య వద్దకు వచ్చాడు. అసలే తిండి సమస్య జాస్తి గనక దానయ్య తన అతిథిని వెంటపెట్టుకొని కందమూలాలు తవ్వుకు రావటానికి కొండల్లోకి వెళ్ళాడు. ఇద్దరు దుంపల కోసం తవ్వుతూ ఉండగా వారికి ఒక బంగారు కలశం దొరికింది. ఇవాళ మనం లేచిన వేళ మంచిది. దీన్ని అమ్మి చెరిసగము తీసుకున్నామంటే మన ఇద్దరి దరిద్రము తీరిపోతుంది అన్నాడు ధర్మయ్య. కానీ దానయ్యకు ఆ కలశాన్ని కాజేసి దాన్ని యావత్తూ తనకే ఉంచుకోవాలన్న దుర్బుద్ధి పుట్టింది. అతను ధర్మయ్యతో, ఇది బంగారంతో చేసిన కలశమని నాకు తోచటం లేదు. ఎవరుగాని బంగారు కలశాన్ని ఈ కొండల మీదకు ఎందుకు పాతిపెడతారు? నత్తో తగరమో అయి ఉంటుంది అన్నాడు. ధర్మయ్య నవ్వి, పరీక్షించి చూద్దాం. బంగారం కాకపోతే మనకు కలిగే నష్టం ఏమిటి? మనం దీని కోసం ప్రత్యేకించి శ్రమ పడలేదు కదా. దుంపల కోసం తవ్వుతుంటే దొరికింది అన్నాడు. తర్వాత ఆ కలశాన్ని తీసుకొని మిత్రులిద్దరూ దానయ్య ఇంటికి వెళ్ళారు. మర్నాడు ధర్మయ్య తన గ్రామానికి బయలుదేరిపోతూ, ఆ కలశాన్ని ఎప్పుడు పరీక్షించుదామంటావు అని అడిగాడు. నా దగ్గరే ఉండని, వీలు చూసుకొని పరీక్షించి బంగారం అయితే అమ్మేసి నీ వంతు సొమ్ము నేనే తెచ్చి ఇస్తాను అన్నాడు దానయ్య. స్నేహితుడి యందు విశ్వాసం ఉంచి ధర్మయ్య తన గ్రామానికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే దానయ్య కలశాన్ని కరిగించి బంగారం అమ్మి ఆ వచ్చిన డబ్బు దాచుకొని స్నేహితుడికి కబురు చెయ్యక ఊరుకున్నాడు. దానయ్య వద్ద నుంచి ఎంతకాలానికి కబురు తెలియకపోవటం చూసి ధర్మయ్య బయలుదేరి వచ్చాడు. ధర్మయ్య అన్ని విషయాలు మాట్లాడాడు, కానీ కలశం మాట మాత్రం ఎత్తలేదు. ఇంతకు ఆ కలశం పరీక్ష చేయించావా, ఏమైంది అని ధర్మయ్య అడిగాడు. అన్నట్టు దాని మాటే మరిచిపోయాను. అది బంగారమే కాదు, నేను మొదటి నుంచి అనుమానిస్తూనే ఉన్నాను. నిప్పులో పెట్టగానే అది కరిగి నీరైపోయింది. తగరపు కలశం అన్నాడు దానయ్య.
దానయ్య అబద్ధం ఆడుతున్నాడని ధర్మయ్యకు తెలిసిపోయింది. తగరం బంగారంలా మెరవదు. అదీగాక దానయ్య నిజాయితీ గలవాడైతే ఆ తగరమైనా తనకు చూపించి ఉండవలసింది. అయితే ధర్మయ్య తాను నిజం తెలుసుకున్నట్టు ఏమాత్రం బయటపడక, ఓసి తరగమే తగరమేనా, నేనింకా బంగారం అనుకొని ఆశపడ్డాను అన్నాడు. అతను ఆ రోజుల్లా ఆ రోజు అల్లా దానయ్య ఇంట ఉండి మర్నాడు బయలుదేరిపోతూ, చూడు దానయ్య, మా ఊళ్ళో తోటల నిండా పళ్ళే. ఈ ఎడారిలో మీకు పండ్లే కంట పడదాయే. నీ కొడుకును కూతుర్ని నా వెంట పంపరాదా? వాళ్ళు హాయిగా రోజల్లా పండ్లు తినవచ్చు, తోటల్లో ఆడుకోవచ్చు అన్నాడు. దానయ్య సరేనని తన కొడుకును కూతుర్ని ధర్మయ్య వెంట పంపాడు. వారికి దారిలో కోతులు కనిపించాయి. దానయ్య పిల్లలు ఇద్దరూ కోతులను వాటి పిల్లలను చూసి ఆనందిస్తూ నిలబడిపోయారు. ఇది చూసి ధర్మయ్య వాళ్ల కోసం రెండు కోతి పిల్లలను పట్టుకొని సాయంకాలానికల్లా ఇంటికి చేరాడు. ధర్మయ్య ఇంటికి వచ్చిన దానయ్య పిల్లలకు జీవితం ఎంతో సరదాగా ఉంది. ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు కోతులతో ఆడుకునేవాళ్ళు. వాటికి వాళ్ళు తమ పేర్లే పెట్టుకున్నారు. ఆ పేర్లు పెట్టి పిలిస్తే అవి ఎక్కడ ఉన్నా పరిగెత్తుకుంటూ వచ్చేవి. పిల్లలు ఇంట్లో లేనప్పుడు తోటల్లో తిరిగి మనసైన పండ్లన్నీ తినేవారు. ఇంటికి వచ్చేటప్పుడు తమ పెంపుడు కోతుల కోసం కొన్ని పళ్ళు తెచ్చేవారు. ఇలా కొంతకాలం గడిచినాక దానయ్యకు తన పిల్లల మీద గాలి మళ్ళింది. వారిని చూద్దామని, వాళ్ళు వస్తామంటే వెంట తీసుకుని వద్దామని నిశ్చయించుకొని దానయ్య తాను ఫలానా రోజు వస్తున్నట్టు ధర్మయ్యకు కబురు చేశాడు. ఆ రోజు ఉదయమే ధర్మయ్య దానయ్య పిల్లలతో, మీరు వెంటనే వెళ్ళి తోటల్లో ఆడుకోండి, భోజనం వేళ దాకా ఇంటికి రావద్దు అని చెప్పాడు. పిల్లలు తోటల్లోకి వెళ్ళిపోయారు. కొద్దిగా పొద్దెక్కిన తర్వాత దానయ్య ధర్మయ్య ఇంటికి వచ్చాడు. మామూలు కుశల ప్రశ్నలు అయ్యాక ఆయన తన స్నేహితుణ్ణి, నా పిల్లలు ఎటుపోయారు, కనిపించరేం అని అడిగాడు. ఎక్కడో ఆడుకుంటున్నారు కామాలు, పిలుస్తాను అంటూ ధర్మయ్య పిల్లలిద్దరినీ పేరును పిలిచాడు. ఆ పేర్లతో పిలిస్తే రావటం కోతి పిల్లలకు అలవాటు. అందుచేత అవి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ధర్మయ్య మీదికి దానయ్య మీదికి కూడా ఎక్కాయి. అవి మనుషులకు కూడా బాగా అలవాటు పడి ఉండటం చేత వాటికి పాత కొత్త విచక్షణ లేదు.
ఏమిటిది అన్నాడు దానయ్య తెల్లబోతూ. వీళ్ళు నీ పిల్లలే, నేను తీసుకువచ్చిన కొద్ది రోజులకే ఇలా మారిపోయారు. కారణం తెలియదు అన్నాడు ధర్మయ్య. దానయ్యకు బుద్ధి వచ్చింది. అతను తన మిత్రుడి చేతులు పుచ్చుకొని, ధర్మయ్య, బుద్ధి గడ్డి తిని ఆ కలశం విషయం నీతో అబద్ధం ఆడాను. అది బంగారు కలశమే. నా పిల్లలను నాకు మళ్ళీ అప్పగించు. నీకు కలశం అమ్మగా వచ్చిన డబ్బులో సగం భాగం ఇచ్చేస్తాను అన్నాడు. ధర్మయ్య నవ్వి, నీ పిల్లలను నేను కాజేస్తాననుకున్నావా? ఇప్పుడే పిలుచుకుని వస్తాను ఉండు అంటూ తోటల్లోకి వెళ్ళి పిల్లలిద్దరినీ వెంట పెట్టుకొని వచ్చాడు. దానయ్య పిల్లలను తన వెంట తీసుకుపోయి కలశం అమ్మగా వచ్చిన దానిలో సగం ధర్మయ్యకు పంపించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.